హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ కొత్త ఇల్లు అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్. రకరకాల ఇంటీరియర్ డిజైన్స్తో చాలా అందంగా ఈ ఇంటిని అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. లోపల ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా అందంగా ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం ఫస్ట్. ఈ పెద్ద గేట్ నుంచి ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. అలాగే పక్కన పోల్ చూడండి, మొత్తం అంతా మార్బుల్ వేశారు. అలాగే పైన చూడండి, సీలింగ్ డిఫరెంట్గా చేయడం జరిగింది. ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ స్పేస్ కూడా బాగుంది, బాగా వదిలేరు. ఈ మెట్లకి కూడా టైల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. చూడండి, ఎంట్రన్స్ ముఖద్వారము టేకుడ్ డోర్ ఫ్రెండ్స్, ఎంత బాగా ఫినిషింగ్ కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్. ఇప్పుడు మొత్తం చూసేది హాలు. హాల్ చూడండి ఎంత పెద్దది ఉందో, స్పేస్ ఎక్కువ ఇచ్చారు హాల్ కూడా. అలాగే చూడండి ఫ్రెండ్స్, పైన ఇంటీరియర్ కప్బోర్డ్స్ కప్బోర్డ్స్ కూడా చేసి ఇచ్చేస్తున్నారు. అయితే ఎలక్ట్రికల్ లైటింగ్ కలర్ఫుల్ లైటింగ్స్ వేయడం జరిగింది. ఇంచు టు ఇంచు తీసాము, ఒకసారి క్లియర్గా గమనించండి. వీడియో చూస్తే సరిపోతుంది, తర్వాత ఒకసారి మీకు నచ్చితే ఒకసారి వచ్చారనుకో క్యాజువల్ విజిట్ చేయొచ్చు. లోపల ఇంటీరియర్ అంతా చాలా అందంగా చేయడం జరిగింది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్, చూడండి ఎంత స్పే స్పేస్ ఎక్కువ ఇచ్చాడు. టీవీ యూనిట్ కూడా చాలా అందంగా చేశాడు. పైన అది బా ఏం కనిపిస్తుంది అంటే చాలా రకరకాల కలర్స్తో వస్తుంది, కలర్ఫుల్ లైటింగ్ అది. ఇదంతా హాలు, ఇప్పుడు చూసేదంతా హాలు ఫ్రెండ్స్. చూడండి, ఎలక్ట్రికల్ విషయానికి వచ్చేసరికి చాలా అందంగా చేయడం జరిగింది. మంచి బ్రాండెడ్గా క్వాలిటీగా చే చేశారు ఈ ఇంటిని. మెరిసిపోతుంది చూడండి హౌస్ మొత్తం, బాగుంది ఫ్రెండ్స్. ఇది దేవుడి గది, మనం ఇప్పుడు చూసేది దేవుడి గది కూడా. ఇది టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. అలాగే లోపల కూడా కప్బోర్డ్స్ చేశారు చూడండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగు. నూట డెబ్బై ఐదు గజాల్లో అయితే ఇల్లు కట్టారు. ఇది మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. బాగుంది రోడ్డు కూడా, మంచి పెద్ద రోడ్డు. ఇప్పుడు చూసేది డైనింగ్ హాలు, డైనింగ్ హాల్లో చూడండి పైన ఫాల్ సీలింగ్ మంచి డిజైన్ చేశారు. కబ్బోర్డ్స్ కూడా స్టోరేజ్కి కబ్బోర్డ్స్ బాగున్నాయి, బాగా చేసి చేయడం జరిగింది. అలాగే డైనింగ్ హాల్ పక్కనే కిచెన్ ఉండాలి కాబట్టి ఇది కిచెన్ ఫ్రెండ్స్. చూడండి కిచెన్ కూడా మంచి బాగా కనిపిస్తుంది. కిచెన్లో కబ్బోర్డ్స్ ఒకసారి క్లియర్గా గమనించండి. మంచి ప్రోడక్ట్ ప్రోడక్ట్ అయితే మంచి ప్రోడక్ట్ వాడారు. చూడండి ఇదంతా గ్రానైట్ ఫ్రెండ్స్. అలాగే హ్యాండ్ వాష్ చేసుకునేది కూడా గ్రానైటే. కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా చూడండి, వీడియోలో చూస్తుంటే ఒక గ్లో కనిపిస్తుంది. అది ఏంటంటే మె మెరుస్తుంది బాగా. ఆ టైల్స్ చాలా క్వాలిటీ టైల్స్ అవి. ఎంట్రన్స్ ఒక బెడ్రూమ్కి వెళ్తున్నాము. ఆ బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో కబ్బోర్డ్స్ కూడా చేసేసి ఉన్నాయి. తర్వాత రూమ్ సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజు ఉందో, బాగుంది సైజు. మనకు నచ్చిన మంచాలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. నాలుగు వైపులా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అలాగే విండోస్కి కూడా అన్ని విండోస్కి గ్రానైట్ వేయడం జరిగింది. గుమ్మాలకి, బాత్రూమ్ గుమ్మాలకి, అలాగే మెయిన్ మెయిన్ డోరు ఏది బెడ్రూమ్ గుమ్మాలకి అన్నిటికి కూడా బ్రాండెడ్ మా గ్రానైట్ వేయడం జరిగింది. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కలాగా చూడండి, అదంతా మెరుస్తుంది ఆ వాలు, పెయింటింగ్ వాలు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కలాగా డిజైన్ చేశారు. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ ఎందుకు చేయమన్నానంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. ఇది master bedroom attached bathroom friends. చూడండి లోపలన్నీ క్లియర్గా వర్క్ ఫినిష్ చేశారు. ఐటమ్స్ కూడా బ్రాండెడ్ ఐటమ్సే ఫిక్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఇప్పుడు. బా మధ్యలో ఫ్లవర్ చూడండి ఎలా బాగా కనిపిస్తుందో. సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. సెకండ్ బెడ్రూమ్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు చూడండి. స్పేస్ ఎంత పెద్ద స్పేస్ ఉంది. కబ్బోర్డ్స్ ఆ వాల్లో కలిసిపోయినట్టు ఉన్నాయి చూడండి. నాలుగు పక్కల చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంత అందమైన ఇల్లు దొరకడం చాలా కష్టం నిజంగా చెప్పాలంటే. ఇది ఏ ఏరియాలో ఉందంటే రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. డైరెక్ట్ రాయుడుపాలెం మెయిన్ రోడ్డుకి డైరెక్ట్ రాయుడుపాలెం మెయిన్ రోడ్డుకి ఎంతో కాదు ఫ్రెండ్స్, జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఒకే రోడ్డు, ఒకే వే, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ ఈ ఇంటి దగ్గరికి. ఒకే దారి, ఈ నలభై అడుగుల దారి నుంచి, ఈ నలభై అడుగుల రోడ్డు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే జస్ట్ హాఫ్ కిలోమీటర్లోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చుట్టూ మంచి మంచి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. అన్నీ కొత్త కొత్తగా కట్టారు ఇల్లులు, అన్నీ అమ్ముడైపోయినాయి ఫ్రెండ్స్. రాయుడుపాలెంలో వాటర్, గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ పొలం, మీ ఇల్లు, మీ ఫ్లాటు, మీ సైట్ మీకు మీరే అమ్ముకోవాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. అలాగే మనం ఇప్పుడు ఇల్లు మొత్తం చూసేసాము. సారీ, ఇది త్రీ బిహెచ్కే కాదు friends, two B H K. Sorry, I'm very sorry, ఇది two B H K friends, two B H K ఇల్లు ఇది. బయట అవుట్ సైడ్ చూడండి, ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈస్ట్కి ఎక్కువ స్పేస్ ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ స్పేస్ ఇచ్చాము. చూడండి, చుట్టూ చుట్టూ కూడా గ్యాప్ చాలా బాగా ఇచ్చారు. అలాగే లోపల నుంచి ఇప్పుడు మెట్లుకి వెళ్దాము. ఎంత అందంగా కనిపిస్తుందో లోపల చూడండి ఫ్రెండ్స్. ఇది రాయుడుపాలెంలో ఉంది. నూట డెబ్బై ఐదు గజాల్లో అయితే ఇల్లు కట్టడం జరిగింది. ఇది టూ బిహెచ్కే ఇల్లు. కాస్ట్ వచ్చేసరికి క్లియర్గా ఒకసారి గమనించండి. కాస్ట్ వచ్చేసరికి డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, రేట్ ఖచ్చితంగా తగ్గుతారు, ఇబ్బంది అయితే ఏం లేదు. డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే నలభై అడుగుల రోడ్డు, కొత్తగా కట్టిన ఇల్లు, చాలా బాగుంది ఇల్లు, మంచి ఏరియాలో ఉంది. ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది. రేటు మాత్రం డెబ్బై తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడచ్చు ఫ్రెండ్స్, తగ్గుతారు. రేటు కోసం అసలు ఇబ్బంది పడొద్దు, అసలు ఆలోచించొద్దు కూడా. ఈ ఈ ఇంటికి ఆనుకుని ఇంకొక నాలుగైదు ఇల్లులు కట్టారు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. అన్ని ఇల్లులు అమ్ముడైపోయినాయి. ఈ ఇల్లు ఒకటి, దాని తర్వాత ఇంకొక కొత్తగా కన్స్ట్రక్ట్ అవుతుంది కదా, ఆ ఇల్లు ఒకటి ఇంకా అమ్మకానికి ఉన్నాయి. బాగున్నాయి. రండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు తీసుకెళ్ళి మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. Please subscribe Guru YouTube T V.